రావటం వల్ల ఇబ్బందులు, ప్రయాణాలకు కూడా ఇబ్బంది కలుగుతుంది. ఈ రెండింటి మీద సమస్యలు పరిష్కరించాలని, అట్లే ఉమ్మడి పంచాయతీలో ఉన్న సమస్యలన్నీ పరిష్కరించాలని ఈరోజు సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో పాదయాత్ర చేయడం జరుగుతుంది. ఈ యొక్క పాదయాత్రలో సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు కొండబోయిన నాగేశ్వరరావు గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. సిపిఎం పార్టీ సింగరేణి మండల కార్యదర్శి నరేంద్ర గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. అట్లానే ఐద్వా మండల కార్యదర్శి ఉమావతి గారిని పరిచయం కావాల్సింది కోరుతూ, మొట్లగూడెం మన డిఎఫ్ఐ మండల కార్యదర్శి ఆదెల్ల వినయ్ కుమార్ గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. అధ్యక్షుడు వినోద్ గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతూ, మొట్లగూడెం శాఖ కార్యదర్శి మన గుగ్లోత్ బాబురావు గారు, అట్నే పార్టీ మండల కమిటీ సభ్యులు పోతల నాగయ్య గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతూ, పార్టీ సీనియర్ నాయకులు మన ఈరన్న ఈర నాయకులు గారు పరిచయం కావాల్సింది కోరుతూ, అట్టే సిపిఎం పార్టీ మాణిక్యారం శాఖ కార్యదర్శి కరపటి సీతారావు గారిని పరిచయం కావాల్సింది కోరుతూ నాగేశ్వరరావు గారిని మాట్లాడవలసింది కోరుతూ.
ప్రియమైన మాణిక్యారం, చింతలపాడు, మొట్లగూడెం, కొత్త గుంపు, గోప్లతండ గ్రామ ప్రజలు అనునిత్యం వ్యవసాయ అవసరాల కోసం కానీ ఇతర ప్రయాణ సౌకర్యం కోసం మాణిక్యారం నుండి మొట్లగూడెం వరకు ఐటీడీఏ నిధుల నుంచి బీటీ రోడ్డుని గతంలో ప్రభుత్వం శాంక్షన్ చేసింది. పనులు సంవత్సరం క్రితం మొదలు పెట్టారు. ఆరు నెలల క్రితం వరకు కంకర వేసి బీటీని మర్చిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. రోజువారీ వ్యవసాయ అవసరాలకు, ప్రయాణాలకు ఈ ప్రాంతం నుండి ప్రయాణించేటువంటి ప్రజలు అనేక మంది ఈ కంకర రోడ్డు మీద ప్రమాదాలకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. సంబంధించినటువంటి బండ్లు, ట్రాక్టర్లు లేదు వ్యవసాయానికి అవసరమైనటువంటి ఏ అయితే పశువులు ఉన్నాయో ఇవన్నీ కూడా దెబ్బతింటున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ రోడ్డును ఎందుకు ఆపారు, ఏంటి కారణం అని చెప్పి చెప్తే ఏమాత్రం సమాధానం వచ్చేటువంటి పరిస్థితి ప్రభుత్వం సైడ్ నుంచి లేదు. ఈ సమస్యను పరిష్కరించాలి అని చెప్పేసి గత అనేక సార్లుగా అధికారులకు, ప్రజాప్రతినిధులకు మెమోరాండాలు ఇవ్వడం, సమస్యను వాళ్ళ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. కానీ సమస్యను మాత్రం పరిష్కరించలేదు. ఈ సమస్య ఇలా ఉంటే గతంలో రైల్వే ఉమ్మడి పంచాయతీగా ఉంది. పంచాయతీ అవసరాల కోసం కానీ, రేషన్ షాపులో బియ్యం తీసుకునే అవసరం కోసం కానీ, పోస్ట్ ఆఫీస్ అవసరం కోసం కానీ అనునిత్యం మొట్లగూడానికి సంబంధించినటువంటి మూడు గ్రామాల ప్రజలు ఇటు రావాల్సినటువంటిది ఉండేది. గతంలో రైల్వే ట్రైన్ ఎక్కడం కోసం కానీ ఇతర సమస్యల కోసం ఇటు నుండి ఉండేటువంటి ప్రజలు అటు పోతా ఉండేటువంటి పరిస్థితిలో గతంలో సిపిఎం పోరాట ఫలితంగా అండర్ బ్రిడ్జిని రైల్వే శాఖ ఏర్పాటు